ఇక దేనికై రేట్లు కూడా బాగా వేశారు, ఒకళ్ళని అడగకుండా. బాగుంది. ఇవన్నీ ఏంది ఇక్కడ స్టాండ్లు కూడా ఉన్నాయి కదా, మొక్కలు పెట్టుకుని. కానీ నర్సరీ మాత్రం చాలా నీట్గా ఉంది. ఓ ఫ్రూట్స్ మొక్కలు చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా అన్నీ. కాస్ట్ కూడా వేశారు, చూద్దాం. ఈ మొక్కలు ఏవైనా 150 రూపాయలు. ఇవి వచ్చేసి మనకి 300 రూపాయలండి ఏ మొక్క అయినా. ఈ పనస 1800 అనమాట. పెద్ద పెద్ద మొక్కలు, మొక్కలను బట్టి రేట్లు అనమాట. ఇదేంటిది మోకలం ఫ్రూట్స్ మొక్క 1200 అండి ఇది. మనమైతే ఎవరు అక్కర్లేదు, మనమే చూసుకొని రేట్లు కూడా ఉంటాయి, దీని మీద కొనుక్కోవచ్చు. ఇది వచ్చేసి 1250. మామిడి చెట్లు ఇవన్నీ అంతేనండి, 1200 1500 అలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా. ఇది చూడండి, ఇది గుంట మందారం అంట. ఇది మొక్క వచ్చి 500. ఇది ఎలా పూసిద్ది అనుకుంటా చిన్నగా. ఇది చూడండి, ఇది ఫైకస్ లెరింటా. ఈ మొక్క వచ్చి 400 అంట. రూపాయలు అలా తీసుకుంటారు అనమాట.
ఆహా!
80 రూపాయలు అయితే 70, 100 అయితే 90 అలాగా.
ఆహా!
లాస్ట్ టైం తీసుకెళ్ళాను ఒక 5-6 మొక్కలు ఏమో. ఏ మొక్క ఇది? మెట్రో సిటీ 500 అంట. దాలియా 250 అండి. చిన్న కుండీలో పెట్టారు చూసారా.
కవర్లోనే వస్తుంది. కరివేపాకు.
నాది యూట్యూబ్ ఛానల్ అనమాట.
ఆహా! చేస్తారా?
కుకింగ్ అనమాట, కుకింగ్.
ఆహా!
మా ఇక్కడ SVN colony జస్ట్ ఇక్కడ చూపించి సేల్ చేయడానికే, కానీ వాళ్ళకి మాత్రం ఏం తెలుస్తుంది ఈ పేర్లు రోజు గుర్తుపెట్టుకోవాలంటే.
ఎక్కడ? అదేలే. ఒకటి కాదు, రెండు కాదుగా మేడం.
అది ఏనానండి మా బాబాయ్ A to Z.
మాదంటే ఇల్లు చిన్నదేలే. మేము షాపు, కిరాణా షాపు.
ఆహా, ఇండోర్ ప్లాంట్స్ మాత్రం అద్దరిపోయినాయండి కదా.
హ్మ్.
ఇక్కడ మాత్రం ఇదే ఇంకా హైలైట్, బాగున్నాయి. కాస్ట్ ఎంత ఉన్నాయో కానీ ఇవి మాత్రం బాగున్నాయి. దాని మీద వేసి ఉంటారు. ఇదిగో ఇక్కడ వేసారుగా,
లేదు.
180 అంట, 1800 అంటండి.
అబ్బో! ఏంటి అసలు చెట్టు?
ఇయ్యో ఇంకెళ్ళిపోవడమే.
వస్తా ఇప్పుడు వెళ్దాం.
పెట్రోల్ బంక్ ఇప్పుడు వెళ్తా. మీరు బండి వేసుకొచ్చారా?
ఆ, ఉమ్,
అవునా, నేను ఆటోలో వచ్చాను. వెళ్దాం పండి, ఏముంది. స్నేక్ ప్లాంట్ అంతా మరి చూద్దాం. 750 అంటండి స్నేక్ ప్లాంట్. జీ జీ అదేంది జీజీ ప్లాంట్ ఏవి లేవు.
ఉమ్.
అదైతే అసలు చిన్న కొమ్మ పెడితే చాలు, అది ఒక పాయలాగా వస్తుంది.
ఏది ఇదా? ఉమ్,
ఇవి
ఉమ్.
ఉన్నాయి వెయ్యంట.
కాయలు వస్తాయి షోకే.
కిందండి ఒక అదే మనకేమంటారు దాన్ని వస్తుంది కదండి, అలా వస్తాయి అన్నమాట.
ఆహా, అది పెడితే వస్తుంది. ₹1000 ఉందిగా.
అసలు పిచ్చి అన్నట్టు పడేసాం. మా ఇంట్లో ఇలాంటి ఒక 2-3 ఉన్నాయి,
ఉమ్.
ఎవరో ఇచ్చారు నాకు కూడా తీసుకొచ్చి. ఈ మాత్రం బాగున్నాయి బొమ్మలు చక్కగా.
ఉమ్.
ఇవి వచ్చేమో 1350 అంట బాన్సాయి. ఇది 1050. ఈ మొత్తం దేనికై రేట్లు కూడా బాగా వేశారు, ఒకళ్ళని అడగకుండా. బాగుంది. అసలు ఈ సంవత్సరం ఏ నర్సరీలో కూడా కనకాంబరాలు లేవండి.
ఆ, క్లైమేట్కి ఏమో.
ఎందుకనో మరి కనకాంబరాలు ఇంకా అంతరించిపోతాయి ఏమో అన్నట్టుంది. చామంతులు కలర్లు కూడా ఏమంత కలర్స్ అయితే
ఈ టైంలో బాగా అసలు పచ్చ పచ్చగా బాగుండేది.
ఉండాలి. ఎంతమ్మా ఇవి మొక్కలు చామంతులు?
ఇయ్యా మేడం, రేట్ అమ్మాయి చెప్పింది మేడం, తెలియదు ఇక్కడ.
50 అంట. ఎందుకు జస్ట్
మళ్ళీ మళ్ళీ రెండు రావాలి.
కాస్ట్ వేయలేదు కదా.
ఆహా.
బాగుంది.
తినడానికి కాదు.
40. ఏం బాబాయ్ బోదర బోదరగా వస్తుంది. అటు ఏవో ఉన్నాయి క్రోటన్స్ మొక్కలు బాగున్నాయి కానీ ఏమంత బాగోలే. పూల మొక్కలు కదా, అన్ని ఫ్రూట్స్ మొక్కలు. ఇంకేమున్నాయి?